ఇంకొంచెం లాంగ్ వస్తే ఆయిల్ బాగా
వస్తా వస్తా తీస్తాండి అది కూడా.
వేయండి బాబు, ఆయన కూడా వెయ్యి.
స్లోగా.
जय गणेश महाराज की जय गणेश महाराज की जय गणेश महाराज की जय गणेश महाराज की।
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా, జై గణేష్ మహారాజ్ కి.
ప్రతిష్ఠించామండి. ఇది మూడో సంవత్సరం. ఇలాగ కొనసాగుతుంది కంటిన్యూగానే. ప్రతి సంవత్సరం ఇలాగ కొంతమందికి భక్తులకి భోజనాలు అవి పెట్టి పూజా కార్యక్రమాలు అవి జరుగుతున్నాయి. అందరూ భక్తులు ఆదరణతో ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే మెయిన్గా చెప్పాలంటే మన సంజయ్ భాయ్ ఆధ్వర్యంలో జరుగుతుంది ఇది ఈ కార్యక్రమం మొత్తం. అది
సంజయ్ గారు మీరు చెప్పండి నాకు.
ఇది గణపతి గుడి కట్టేసి మనం మూడో వార్షికోత్సవం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం మనం ఇక్కడ ఒక సీతమ్మ సందుల భక్తులకి ప్రసాదం కూడా అందించడం చేస్తున్నాము. అట్లాగే ఇక్కడ త్వరలో దుర్గామాత కార్యక్రమం కూడా ఈ సెంటర్లో ఘనంగా జరుగుతుంది. అందరు మా కమిటీ అందరు ఇక్కడ మరాఠీ వాళ్ళు, మన బెంగాలీ వాళ్ళు, మార్వాడి సోనకారంలో అందరూ ఇక్కడ వచ్చి ఈ పూజ కార్యక్రమం చేపట్టుకుంటూ చేస్తున్నారు.
స్వర్ణకారులు.
నమస్కారం అండి. నేను రాజమండ్రి స్వర్ణకార సంఘ అధ్యక్షులు మాట్లాడుతున్నాను. అయితే ఇక్కడ మూడో సంవత్సరం వినాయక చవితి కార్యక్రమాలను ప్రారంభించారు. అయితే ఇది సమిష్టిగా అందరం కలిసి ఆ యొక్క భగవంతుడి అనుగ్రహం పొంది ప్రతి ఒక్కరు కూడా సుభిష్టంగా ఉండాలని, పిల్లా పాపలతో ఆరోగ్యంగా ఉండాలని, ఆ తర్వాత పని విధానంలో అందరూ బాగుండాలని చేసేటటువంటి మహత్తరమైన కార్యక్రమంలో సంజయ్ గారు ప్రత్యేక పాత్ర పోషిస్తున్నారు. మరి మేమందరం కూడా ఇక్కడ కలిసిమెలిసి ఉంటున్నాం అన్నదమ్ముల్లాగా. కాబట్టి ఆ గణపతి ప్రతి ఒక్కరిని కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్య భోగభాగ్యాలతో కాపాడాలని ఈ యొక్క గణేష్ మిత్ర మండలి ద్వారాగా కోరుకుంటున్నాను.